ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం అధికారులు నిర్లక్ష్యంతో శిథిలావస్థకు చేరింది. ఎన్నిసార్లు వినతులు, నివేదికలు ఇచ్చినా స్పందన లేకపోవడంతో హాస్టల్ పరిస్థితి బందెల దొడ్డి కన్నా అధ్వానంగా మారిందని విద్యార్థులు వాపోతున్నారు. సుమారు 60 మంది విద్యార్థులు నివసిస్తున్న ఈ హాస్టల్లో వర్షాకాలంలో స్లాబ్పై నీరు నిల్వ చేరి గదుల్లోకి చొరబడుతోంది. పెచ్చులు ఊడి రాత్రివేళ నిద్రిస్తున్న విద్యార్థులపై పడుతున్నాయనే భయం నెలకొంది. ఎప్పుడైనా భవనం కూలవచ్చుననే భయంతో వారు ఆందోళన చెందుతున్నారు. హాస్టల్ ప్రాంగణం బురదగా ఉండడం, రాత్రివేళ పాములు, తేళ్లు సంచరించడం వల్ల కొందరు విద్యార్థులు ఇంటివైపుకు వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బెడ్లు, శౌచాలయాలు, ప్రహారీ గేటు వంటి మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే భవిష్యత్తులో బీసీ బాలుర, ఎస్సీ బాలుర, బాలికల వసతి గృహాల ఏర్పాటుకే ప్రమాదమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యా రాజ్యాంగ హక్కుని గుర్తు చేస్తూ వసతి గృహానికి అత్యవసర నిధులు కేటాయించి వెంటనే మరమ్మతులు చేపట్టాలని విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానిక ప్రజలు జిల్లా కలెక్టర్, ప్రజాప్రతినిధులను కోరుతున్నారు.